RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Business. నేను మీ దీప్తి. మనలో చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేయాలని ఉంటుంది, కానీ దేంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలో తెలియదు. గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదా, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదా, మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదా అని డౌట్స్ ఉంటాయి. సో కరెక్ట్గా మన ఇన్వెస్ట్మెంట్ దేంట్లో చేస్తే మన ఫైనాన్షియల్ ప్లానింగ్ బాగుంటుందో ఈరోజు తెలుసుకుందాం. హలో విజయ్ గారు.
హలో అండి.
విజయ్ గారు, జనరల్గా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసరికి తెలుగు పీపుల్ ఎస్పెషల్లీ మనం ఎక్కువ గోల్డ్ లేదా రియల్ ఎస్టేట్లో చేస్తారు. మ్యూచువల్ ఫండ్స్ అంత ఇంట్రెస్ట్ చూపించారు.
అవును. అవును.
అసలు దేంట్లో చేస్తే మంచిది అంటారు?
సో, ఇప్పుడు మీరన్నట్లుగా మన తెలుగు వాళ్ళు ఎందుకు అట్లా యూజ్ చేస్తున్నారు, తెలుగు అనే కాదు, మన ఇండియన్ పీపుల్ ఎందుకు అట్లా యూజ్ చేస్తున్నారంటే 2 టైప్స్ ఆఫ్ అసెట్స్ అండి. ఎప్పుడైనా మనకి టాంజిబుల్ అసెట్స్, ఇంటాంజిబుల్ అసెట్స్. అంటే మనం ఏది తాకగలుగుతాం, మనం గోల్డ్ మనం తాకగలుగుతాము. అండ్ రియల్ ఎస్టేట్ మనం చూడగలుగుతాం. అంటే మనకి ఇది ల్యాండ్ మనది. కానీ మ్యూచువల్ ఫండ్స్ అనేది ఒక పేపర్ మీద ఉంటది. సో, అందుకే చాలామందికి నమ్మకం ఉండదనమాట. సో, ఆ పేపర్ మనీ అంటాం మనం. ఇది అట్లా కాదు, మన ఫిజికల్‌గా కనిపిస్తది కాబట్టి దీంట్లలో ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలనేసి అనుకుంటారు. దేంట్లో ఏది బెస్ట్ అంటే everything has its pros and cons. అంటే గోల్డ్‌లో రిస్క్ ఉంటది, రియల్ ఎస్టేట్‌లో రిస్క్ ఉంటది, మ్యూచువల్ ఫండ్‌లో కూడా రిస్క్ ఉంటది. అట్ the same time మూడిట్లో అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. సో, ఒక్కొక్క ఇండివిజువల్ ఇన్వెస్టర్స్‌ని వాళ్ళకున్న హ్యాబిట్స్‌ని బట్టి మనం సజెస్ట్ చేయొచ్చు అనమాట. ఎంత పర్సెంటేజ్ ఆఫ్ అసెట్స్ వాళ్ళ పోర్ట్‌ఫోలియో ఉండాలి అనేది మనం చెప్పగలుగుతాం అనమాట.
సో ఏదైనా కూడా పోర్ట్ఫోలియోలో మూడు సమానంగా ఉండాలంట.
సమానంగా కాదండి. అంటే ఇప్పుడు గోల్డ్ ఫర్ సపోజ్ గోల్డ్ ఉందనుకోండి, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ గోల్డ్ మనం ఉండాలని మనం అనుకుంటే ఒక 10% మాత్రమే పెట్టుకోవాలి. More than that is not suggestable అనమాట. అంటే ఎందుకు అంటే గోల్డ్ ఎప్పుడైనా సరే మనకు ఒక హెడ్జింగ్ ఆపర్చునిటీ. అంటే మనకున్న కంప్లీట్ పోర్ట్ఫోలియో ఒకవేళ నెగిటివ్లోకి వెళ్తున్నా కూడా మనకున్న వాటిలలో ఉన్న స్టెబిలిటీ మెయింటైన్ చేసేది గోల్డ్ అనమాట. మనకి ఈక్విటీ మార్కెట్స్లో కూడా ఎప్పుడైనా కానీ ఎప్పుడు కాంట్రాస్ట్లో వెళ్తుంటుంది. ఈక్విటీ బుల్ రన్లో వెళ్తుంటే gold will be in negative trend. So gold ఎప్పుడైతే గోల్డ్లో ఎప్పుడైతే మార్కెట్ గోల్డ్ రేట్ పెరుగుతుంది అనుకోండి, ఈక్విటీస్లో అప్పుడు మార్కెట్ తగ్గిపోతుంది అనమాట. So it will be in hedging opportunity for the gold అనమాట.
సో ఈ రియల్ ఎస్టేట్లో మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఈ డౌన్ సైడ్స్ ఏంటి అంటే ఏం చెప్తారు?
సో ఫస్ట్ మెయిన్ థింగ్ అంటే లిక్విడిటీ అండి. లిక్విడిటీ అంటే ఏంది అంటే మనకి ఇమీడియట్గా కావాలి అంటే క్యాష్ రాదు రియల్ ఎస్టేట్లో. That will be the biggest mistake, అంటే బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ అనమాట రియల్ ఎస్టేట్లో. మనకి ఇప్పుడు సపోజ్ గోల్డ్ ఉందనుకోండి, గోల్డ్ మీరు తీసుకొని లోన్కి పెట్టేసుకుంటే గోల్డ్ లోన్ ఇచ్చేస్తారు ఇమీడియట్గా, 5 మినిట్స్లో ఇచ్చేస్తారు. మ్యూచువల్ ఫండ్స్ మీద కూడా మీకు 5 మినిట్స్లో లోన్ వచ్చేస్తుంది. కానీ లోన్ అని వస్తుంది, లిక్విడేట్ కూడా చేసుకోవచ్చు. మీరు గోల్డ్ కాబట్టి గోల్డ్ అమ్మేయచ్చు 5 మినిట్స్లో. అట్లాగే మ్యూచువల్ ఫండ్స్ కూడా 5 మినిట్స్లో మీరు సెల్ చేసేయచ్చు. ఎంత అమౌంట్ అయితే అమౌంట్ మీ చేతికి వచ్చేస్తుంది. కానీ ల్యాండ్ని ఇమీడియట్గా సెల్ చేద్దామంటే ఎవరు మీరు దొరకరు. మీకు అట్లీస్ట్ ఒక 3 మంత్స్ నుంచి 6 మంత్స్ ప్రాసెస్ అనమాట అది. సో ఆ డ్రాబ్యాక్ అనేది రియల్ ఎస్టేట్లో ఉందన్నమాట.
సో అసలు జనరల్గా గోల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ మంచిదంటారా లేకపోతే ట్రెడిషనల్ ఇన్వెస్ట్మెంట్సా?
సో గోల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసి మనకి డిజిటల్ గోల్డ్ కానీ, బాండ్స్ కానీ, లేకపోతే గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఎప్పుడైతే మనము గోల్డ్ అంటే ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడైతే వేర్ చేయడానికి తీసుకుంటారో అంతవరకు మాత్రమే గోల్డ్ యాజ్ అనే ఇన్వెస్ట్మెంట్ లాగా కానీ తీసుకోవాలి. దాని తర్వాత బియాండ్ that గోల్డ్కి వెళ్ళాలంటే digital gold will be the best option అనమాట.
సో మనం మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం కదా.
Yeah!
So best I mean investments కానీ బెస్ట్ రిటర్న్స్ కానీ అంటే ఏం చెప్తారు?
సో ఇది చాలా ఇన్ డీటెయిల్గా మనం చెప్పాల్సి వస్తుందండి. ఎందుకు అంటే మీ ఫినాన్షియల్ ప్లానింగ్ మనం ఇంతకుముందు వీడియోస్లో మాట్లాడుకున్నట్టుగా మీరు ఎన్ని ఇయర్స్లో రిటైర్ కావాలి, లేకపోతే ఎన్ని ఇయర్స్ నుంచి మీకు మంత్లీ ఇన్కమ్ రావాలి, దాని ప్రకారం మనం ఫండ్స్ సెలెక్షన్ అనేది చేసుకోవడం will be the best option అనమాట. ఎందుకు అంటే ఎక్కువ రిటర్న్స్ కోసం మనం ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసామనుకోండి, డెఫినెట్గా 1 ఇయర్లో 1.5 ఇయర్లో it will be a negative thing.
So mutual ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే కరోడ్పతి అవుతారు అని అంటారు.
అవునండి.
సో అది నిజమేనా?
డెఫినెట్గా అండి. అంటే చాలామంది అయ్యారు కూడా, కానీ మన దగ్గర పెద్దగా అంత వాళ్ళు బయటకు వచ్చి చెప్పారు. At the same time awareness కూడా చాలా తక్కువ. మీరు 5,000 రూపీస్తోని కూడా 1 CR మీ లైఫ్ టైంలో ఇన్వెస్ట్ చేసి తీసుకోవచ్చు. కాకపోతే ఒక 20-25 ఇయర్స్ టైం పడుతుంది. లేదు మనకు తొందరగా కావాలంటే ఎస్ఐపి అమౌంట్స్ పెద్దగా పెట్టుకోవాలి. ఒక 20,000, 25,000 మీ శాలరీలో అట్లీస్ట్ ఒక 20,000 మీరు ఎస్ఐపి చేయగలిగారు అనుకోండి, డెఫినెట్గా మీరు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు, అంటే మేము ఒక 50 ఇయర్స్, 45 నుంచి 50 ఇయర్స్ ఉన్నప్పుడే మీకు ఒక 1 CR వరకు కార్పస్ బిల్డ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తాం కదండి, చేసినప్పుడు the worst misconception ఏంటి అసలు?
సో మ్యూచువల్ ఫండ్స్ అనేది ఒక స్కామ్ అనేసి చాలామంది అనుకుంటారు. మ్యూచువల్ ఫండ్స్ కానీ ఎస్ఐపిస్ ఏమని స్కామ్ అనేసి అనుకుంటారు. కానీ దాన్ని ఇన్ డీటెయిల్గా మనం అనలైజ్ చేస్తే దాంట్లో డౌన్ ట్రెండ్స్ ఉంటాయి, అప్ ట్రెండ్స్ ఉంటాయి. లాస్ట్ 2-3 ఇయర్స్ హెవీగా రిటర్న్స్ వచ్చాయన్నమాట మ్యూచువల్ ఫండ్స్లో. ఈ నెక్స్ట్ 2 ఇయర్స్ అట్లా ఉంటుంది అంటే చెప్పలేము అనమాట. సో దాన్ని బట్టి అందరూ ఒక రిస్కీ గేమ్ అందరికీ కాదు, అండ్ ఓన్లీ ఎక్కువ ఎక్కువ శాలరీస్ ఉన్న వాళ్ళకి, ఎక్కువ ఎక్కువ అమౌంట్స్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మ్యూచువల్ ఫండ్స్ అనుకుంటారు. కాకపోతే 500 రూపీస్తో కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. అండ్ రీసెంట్గా సెబీ కూడా ఒక కన్సల్టేషన్ పేపర్ కూడా రిలీజ్ చేస్తుంది. అంటే ఒక 250 రూపీస్తో కూడా ఎస్ఐపి చేసే ఆపర్చునిటీ మనకి తొందరలోనే స్టార్ట్ అవుతుంది అనమాట.
So first time investment start చేసేవాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో చేయొచ్చు అంటారా? సేఫేనా?
యా, మ్యూచువల్ ఫండ్స్లో చేయొచ్చు. దాంట్లో డెట్ ఫండ్స్ చేయమని నేను ఇంకా సజెస్ట్ చేస్తాను. ఎందుకు అంటే మీకు ఒక ప్రాసెస్ అలవాటు అవుతుంది, మ్యూచువల్ ఫండ్స్ ఎలా రన్ అవుతుందో మీకు అలవాటు అవుతుంది. ఒక 6 months 1 year తర్వాత అప్పుడు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్కి వెళ్ళడం will be the best option.
మన ఇన్వెస్ట్మెంట్స్లో ఎస్ఐపి బెటర్ అంటారా, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడం బెటర్ అంటారా?
సో రియల్ ఎస్టేట్లో ఇక్కడ ఈ క్వశ్చన్లో 2 థింగ్స్ ఉన్నాయండి. ఎస్ఐపిలో అంటే మనకు మంత్లీ మంత్లీ కొంచెం కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తాం. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలంటే లంసమ్ అమౌంట్ కావాలి. సో లంసమ్ అమౌంట్ ఉంది అంటే రియల్ ఎస్టేట్లో మీకు ఎన్ని ఇయర్స్ వరకు మీరు హోల్డ్ చేయగలుగుతారన్న మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అట్ the same time చిన్న చిన్న అమౌంట్స్ ఉన్నాయంటే SIP will be the best అనమాట. అట్లా.
సో జనరల్గా మన పోర్ట్ఫోలియోలో ఎంత అమౌంట్ ఆఫ్ గోల్డ్కి ఇన్వెస్ట్ చేస్తే మంచిదంటారు?
యా, నేను ఇంతకుముందు అన్నట్టుగా ఒక 10% gold will be the best option. ఒక 20% to 30% will be the real estate అండి. అంతకన్నా ఎక్కువ పెట్టుకోవడం will be it's not a suggestable thing అనమాట.
మనం చూసుకున్నట్లయితే ఈ లిక్విడిటీ పర్స్పెక్టివ్లో ఏది బెస్ట్ అంటారు?
యాహ్! లిక్విడిటీ పర్స్పెక్టివ్‌లో I suggest completely mutual funds అండి. అంటే మీకు కావాలి అంటే మీకు కంప్లీట్ మీ ఇంతవరకు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ వితిన్ 2 డేస్ మీ అకౌంట్‌లోకి వచ్చేస్తది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, మీకు పార్షియల్ విత్‌డ్రావల్స్ కూడా మీకు అలౌ ఉంటది. మీకు గోల్డ్‌లో అంటే I mean జ్యువెలరీలో పార్షియల్ విత్‌డ్రావల్స్ అట్లా ఏమి ఉండవు కదా! అంటే I mean ఉంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఆర్నమెంట్స్ ఉంటే డిఫరెంట్ థింగ్, కానీ ఒకటే ఆర్నమెంట్ ఉందంటే దాన్ని పార్షియల్ విత్‌డ్రావల్ చేయలేము. మళ్ళీ లోన్స్‌కెళ్ళాలి. కానీ మీకు మ్యూచువల్ ఫండ్స్‌లో అలా కాదు. వితిన్ 2 డేస్ మీరు విత్‌డ్రావల్ చేసుకోవచ్చు. అట్ the same time దాని మీద మీకు లోన్స్ కూడా ఇమీడియట్‌గా వస్తాయన్నమాట.
జనరల్గా ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిది అంటూ ఉంటారు, కానీ అందరికీ స్టాక్ మార్కెట్ గురించి తెలియదు. సో ఈ స్టాక్ మార్కెట్ లో కాకుండా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదంటారా?
యాహ్! స్టాక్ మార్కెట్ గురించి మనకు అవేర్‌నెస్ లేదు కాబట్టి mutual fund as an ఒక ఆప్షన్ వచ్చిందనమాట.
funds, okay. ఒక ఏజెంట్, ఒకళ్ళు Financial advisor.
యాహ్! Mutual funds అన్న ఆప్షన్ మనకొచ్చిందనమాట.
ఓకే.
మ్యూచువల్ ఫండ్స్‌లో ఏం చేస్తారు అంటే ఏ ఏ కంపెనీస్ బెటర్‌గా పర్ఫార్మ్ అవుతాయి, డౌన్ the line ఎలా ఉంటదని వాళ్ళు అనలైజ్ చేసి చెప్తారనమాట. దాంట్లో ఏ ఫండ్స్ బెటర్ అనేది మేము యాస్ ఎ అడ్వైజర్ మేము క్లయింట్స్‌కి చెప్పగలుగుతాం అనమాట. సో, ఇది ఒక సిస్టమ్ లెక్క, ఒక ప్రొసీజర్, ఒక ప్రొఫెషనల్ సర్వీస్ లాగా అనమాట.
సో ఈ మ్యూచువల్ ఫండ్స్లో చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే ఏం చెప్తారు?
ఫస్ట్ థింగ్ ఎస్ఐపిస్ స్కిప్ చేస్తారండి చాలామంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మార్కెట్‌ని టైమ్ చేద్దామని చూస్తారు. అంటే మార్కెట్ ఎప్పుడైతే మంచి పర్ఫార్మ్ అవుతుందో అప్పుడు ఇన్వెస్ట్ చేస్తారు. మార్కెట్ ఎప్పుడైతే డౌన్ ట్రెండ్ అవుతుందో అప్పుడు ఇన్వెస్ట్ చేయరనమాట. That will be biggest mistake అనమాట. రూపీ కాస్ట్ యావరేజింగ్ అని ఒక కాన్సెప్ట్ ఉంటది. ఆ కాన్సెప్ట్ ప్రకారం చూసుకుంటే మార్కెట్ ఎప్పుడైతే డౌన్ ట్రెండ్ ఉంటుందో అప్పుడు మాత్రమే మనం ఇన్వెస్ట్ చేయాలి. ఇంకా ఇంకా ఎక్కువ రిటర్న్స్ వస్తాయి అట్లా ఇన్వెస్ట్ చేస్తే. అప్ ట్రెండ్‌లో ఉన్నప్పుడు మినిమమ్ మెయింటైన్ చేసుకుంటే, డౌన్ ట్రెండ్ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే you will be getting more returns in shorter duration అనమాట.
నా దగ్గర ఇప్పుడు లంసమ్లో ఒక 10 lakhs ఉన్నాయండి. సో దీన్ని బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి అంటే ఏం చెప్తారు?
సో, ఇప్పుడు మీకు ఏదైనా ఒక అమౌంట్ ఉంది అనుకోండి. ఆ అమౌంట్‌ని మీరు దాని నుంచి మీ ఎక్స్‌పెక్టేషన్స్ ఏందని మనం ఫస్ట్ తెలుసుకోవాలి. దాని నుంచి మీకు మంత్లీ ఇన్‌కమ్ రిక్వైర్మెంట్ ఉందా? లేకపోతే లాంగ్ టర్మ్‌కి అవసరం ఉందా అని మనం చూసుకోవాలి. లాంగ్ టర్మ్‌కి అవసరం ఉందనుకోండి, మనం ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్‌లో యూజింగ్ ఎస్‌టిపి ద్వారా మనం ఇన్వెస్ట్‌మెంట్ చేస్తాం. ఇన్వెస్ట్‌మెంట్ చేసి లాంగ్ టర్మ్‌లో అది కాంపౌండింగ్ అనేది తొందరగా అయ్యేటట్టు మనం ప్లాన్ చేసుకోవచ్చు. లేదు, మంత్లీ ఇన్‌కమ్ రిక్వైర్మెంట్ ఉందనుకోండి, అక్కడ డెట్ ఫండ్స్, ఈక్విటీ ఫండ్స్ రెండు యూజ్ చేసుకొని మనకి మంత్లీ ఇన్‌కమ్ రిక్వైర్మెంట్ జనరేట్ చేసుకోవచ్చు. ఇట్లా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనేవి మనకు ఉంటాయన్నమాట.
Thank you Vijay గారు, thank you so much.
Thank you అండి. Yeah!
So చూశారు కదండి, ఇది ఈరోజు మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.